ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప 2 సినిమాకి సంబంధించి డే 1 కలెక్షన్స్ ఎంత వచ్చాయో తెలుసుకునే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది. అదేవిధంగా పుష్ప 2 సినిమాకి సంబంధించి బ్లాక్ బస్టర్ టాక్తో నడుస్తుంది. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఒరిజినల్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే దాదాపుగా మైత్రి మూవీస్ వాళ్ళు ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. 294 కోట్లు కొట్టిందంట ఈ మూవీ. సో ప్రజెంట్ ఇండియన్ హిస్టరీలో దాదాపుగా ఈ సినిమాని బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేసింది, కొల్ల కొట్టేసిందని చెప్పాల్సిందే. మొత్తానికి అయితే ఎస్ఎస్ రాజమౌళి గారు లేకుండా వన్ అండ్ ఓన్లీ పుష్ప గారు అయితే ఈ సినిమా రూల్ చేసేసారు. సో మొత్తానికైతే అలా రాజమౌళి గారు లేకుండా రికార్డును బ్రేక్ చేసిన ఏకైక హీరో మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు. సో ఇక పుష్ప గాడి బాక్స్ ఆఫీస్ తాండవం ఇక మొదలైందని చెప్పాల్సిందే. అస్సలు రప్ప రప్ప ర్యాంపేజ్ మాత్రం మామూలుగా లేదు భయ్యా, కుత్త రామ్ బల్లాడిచ్చేస్తున్నాడు అల్లు అర్జున్ గారు. సెకండ్ హాఫ్లో వచ్చే జాతర సీన్స్ మాత్రం ఉంటాయి చూడు, పూనకాలు లోడింగ్ మామూలుగా ఉన్న తాండవం శివ తాండవం ఆడిచ్చేసాడు భయ్యా. సో ఆ సీన్స్కి మాత్రం ఇరగ తీసేస్తాడు. టికెట్స్ ప్రైస్ పెట్టాడే కానీ ఆ సీన్తో మొత్తం కొట్టేశాడు భయ్యా. కొట్టేశాడు అనుకుంటే మామూలు కొట్టేలే, తగ్గేదేలే. సో మొత్తానికి అయితే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమా ఎలా ఉందో, అదేవిధంగా డే 1 కలెక్షన్స్ మీకు నచ్చాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పుష్ప 2 సినిమాకి వెళ్ళారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తానికి అయితే ఇప్పుడు పుష్ప 2 సినిమా 1000 కోట్ల తాండవం స్టార్ట్ కాబోతుంది. సో 1000 కోట్లు కొడుతుందా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.